హలో అండి, welcome to my channel RK Chirala sarees. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. టుడే శారీస్ చూద్దాం. టుడే శారీస్ వచ్చి షిఫాన్ శారీస్ అండి. షిఫాన్ బాందిని శారీస్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు బాందిని ప్రింట్ అనేది ఉంటుంది. ఫాయిల్ ప్రింట్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ ప్రీమియం క్వాలిటీ. ప్రైస్ వచ్చేసి 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. అది బ్లౌజ్ వస్తుంది మీకు శారీకి. వీటిలో కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా చూద్దాము. బాందిని శారీస్ అండి. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. షిఫాన్ బాందిని శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా బాందిని ప్రింట్ అనేది ఉంటుంది. ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది వస్తుందండి శారీకి. కలర్స్ అన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ వచ్చి 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి శారీస్, ప్రీమియం క్వాలిటీ అండి. షిఫాన్ బాందిని శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుంది. అది పళ్ళు పార్ట్ అండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది వస్తుందండి అండ్ మిర్రర్ బ్లౌజ్ అనేది ఉంటుందండి మీకు. దీని ప్రైస్ వచ్చేసి 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. Thank you for watching.